ధ్యాశ్చ ఘేర్క సకలదధీశ శాశ్వత విశ్వయోనిర్వితరతు పరిశుద్ధిం చేతసః శారదావహ. అకారాది క్షకారాంత అక్షసమామ్నాయం, షడ్జమాది నిషాదాంత శ్వాసమామ్నాయం దేహంగా కలిగినటువంటి ఆ శారదకి సరస్వతికి నమస్కారం అర్థం. అకారాది క్షకారాంత వర్ణావయవశాలిని వీణా పుస్తకహస్తావ్యా ప్రణవదేవి సరస్వతి. సో ఇప్పటిదాకా ఆయన సంగీతపరంగా రాముడి గురించి చెప్పారు, నేను సాహిత్యపరంగా చెప్తాను. ఆవిడ ఆవిడ ప్రసాదం తీసుకొచ్చే లోపల కూర్చోడానికి ట్రై చేస్తాను. ముఖ్య ముఖ్య ఘట్టాలు చెప్తాను.
తెచ్చేలోప ఆవిడ పట్టుకొచ్చేలోపు ఈయన వచ్చేస్తారు.
మనకి రూట్ స్క్రిప్చర్స్ వేదాస్, వేదే సర్వం ప్రతిష్ఠితం అంటారు. కానీ వేదంలో చెప్పేటువంటి ఆ విషయాలు పరమాత్మ గురించి అందరికీ కూడా సుబోధకం కాదు. అవి ప్రభు సంహితాలు అంటారు వాటిని. ప్రభు ప్రభు ఆజ్ఞలా ఉంటాయి అన్నమాట. ఇది ఇంకో విధంగా చెప్పాలంటే లెజిస్లేటివ్ లాంగ్వేజ్లో ఉంటాయి. అందుచేత వాటిని ప్రభు సంహితాలు అంటారు. ప్రభు యొక్క ఆజ్ఞలా ఉంటాయి ఇవి. రెండో లెవెల్లో ఇంకొంచెం సరళంగా జరుగుతున్న సుహృత్ సంహితాలు అంటారు. ధర్మశాస్త్రాలన్నీ సుహృత్ సంహితాలు అంటారు. అవి కూడా ఒక విధంగా చెప్పాలంటే పండితులకే పరిమితం. అందుకని నెక్స్ట్ లెవెల్లో కాంతా సంహితాలు అంటారు. అంటే రామాయణం, మహాభారతం ఇవన్నీ కాంతా సంహితాలు అంటారు. వాటిలో మొట్టమొదటి వచ్చేది రామాయణం. అంటే వేదంలో ఏదైతే చెప్పారో అదే విషయాన్ని ఒక ఒక కథ రూపంలో ఆఖ్యాయిక ద్వారా అంటారు సంస్కృతంలో. ఆఖ్యాయిక అంటే కథ అర్థం, కథగా చెప్తాను అనమాట. దాంట్లో ఏమిటి, రామాయణం తీసుకోండి, తీసుకుంటే ఒక చక్కటి ఛందస్సు, తర్వాత ఒక కథ, ఒక హీరో హీరోయిన్ ఒక కథ, తర్వాత రమ్యమైనటువంటి అలంకార సుహితమైనటువంటి, అంటే కాంత భార్య భర్తకి ప్రేమను రంగరించి ఎలా అయితే చెప్తుందో అలాగే మళ్ళీ చెప్పే విషయం మాత్రం అదే. ఇప్పుడు వేదం చెప్తుంది సత్యం వద ధర్మంచర స్వాధ్యాయ అన్న ప్రమద. వేదం చెప్తాను సత్యం వద, ఏమిటి అర్థమవుతుంది సత్యం వద ఏమిటి? దానికి విశేషంగా ఒక కథలా అల్లితే పామరులకు అర్థమవుతుంది అనమాట. అందుకని రామాయణం యొక్క సారాంశాన్ని చెప్తూ యాంతి న్యాయ ప్రవృత్తస్య తిర్యంచోపి సహాయతాం అపంధానందగచ్చంతం సోదరోపి ముచితి అంటారు. అంటే ధర్మ మార్గంలో చరించేటువంటి రాముడికి యాంతి న్యాయ ప్రవృత్తి తిర్యంచోపి సహాయం, తిర్యగ్జంతులైనటువంటి వానరులు వాళ్ళు కూడా సహాయం చేశారు. అధర్మ అసంభ అపంధానంతగచ్చంతం సోదరోపి ముంచిది. అంటే అధర్మ మార్గంలో చరించేటువంటి రావణుడికి తన సొంత సైన్యం అంతా కూడా తన దగ్గరే ఉంది, తన సొంత తమ్ముడే ప్రాణహానికి కలిగించాడు. అంతే ఒక సారాంశం అన్నమాట. అందుకని పోతే ఇంకా రామాయణం గురించి రామాయణం గురించి సంక్షిప్తం చెప్పుకుందాం. రామాయణం వాల్మీకి వాల్మీకి రామాయణం మనకి అన్నిటికంటే ప్రసిద్ధమైంది. అనేకమైన రామాయణాలు ఉన్న ఉన్నప్పటికీ మూలం మాత్రం వాల్మీకి రామాయణం.
Yeah. You put this on the table. Is that table? Yeah.
వాల్మీకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు, ఇరవై నాలుగు శ్లోకాల్లో వాల్మీకి రచించాడు. వేదవేద్యే పురే పుంసి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసీత్ సాక్షాత్ రామాయణాత్మన అంటారు. అంటే వేదవేద్యులైనటువంటి శ్రీ మహావిష్ణువు రఘువంశంలో దశరథుడి కుమారుడిగా జన్మించినప్పుడు వేదాలే రామాయణంగా అవతరించాయని ఈ శ్లోకం యొక్క అర్థం.
Put lid on it, just
దీన్ని పుట్టుపూర్వోత్తరాల గురించి ఏం చెప్తారంటే, వాల్మీకి బోయ
like that. Just one spoon you
బోయవాడు ఒక క్రౌంచ మిథునంని సంహరించినప్పుడు ఆసుగా ఒక శ్లోకం చెప్తాడు.
Okay. Just
మానిషాద ప్రతిష్టాంతం అగ్వశాశ్వతీ సమాహ యత్క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం అది శ్లోకం.
bring the glasses.
దాని అర్థం చాలా సింపుల్. ఏంటంటే, ఓ నిషాదుడా,
Fruits. Fruits.
ఆ క్రౌంచ మిథునం రమిస్తుండగా ఆ మగ మిథునాన్ని నువ్వు చంపావు, నువ్వు ఎక్కువ కాలం జీవించవు అని స్థూలంగా దాని అర్థం అది.
Can you put all in that room?
కానీ అది రామాయణానికి పుట్టుపూర్వోత్తరాలకి మూల శ్లోకం అన్నమాట. నారదుడు వాల్మీకి ఆశ్రమానికి వచ్చి కొన్నస్మిన్ సాంప్రదంలోకే గుణవాన్ కశ్చిత్ కశ్యవీర్యాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవ్రతో దృఢవ్రత, అటువంటి ఆడి ఎవరున్నాడు అని అడుగుతాడు. అడిగితే అప్పుడు రాముడి గురించి చెప్తాడు అన్నమాట. ఎవరు? నారదుడు. ఆ చెప్పే రామాయణాన్ని సంక్షిప్తంగా చెప్తాడు ఇక్కడ. దాన్ని మనకి రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో మొట్టమొదట బాలకాండలో మొట్టమొదట గాయత్రి రామాయణం అంటారు దాన్ని. తపస్వాధ్యాయం చింతవసి వాగ్దావం నారదం పరిపత్య వాల్మీకి మునిపంగమాన్ని మొదలవుతుంది.
Mm.
రామాయణ యొక్క సంక్షిప్తంగా ఉంటుంది. సరే, ఇది అయిన తర్వాత ఆయన వెళ్ళిపోతాడు. ఆయన ఈ చెప్పిన రామాయణం ఆయన మనసులో ఉంటుంది వాల్మీకి. ఆ తర్వాత బ్రహ్మగారు ప్రత్యక్షం అవుతాడు. బ్రహ్మగారు ప్రత్యక్షం అయ్యి నీకు నీ నువ్వు ఏదైతే శబ్దం అని చెప్పావో మానిషాద ప్రతిష్టాంతం అగమ శాశ్వతీ సమాహ తత్క్రౌంచ మిథునాలేకం అవధే కామమోహితం అనేది నీ చేత నేనే పలికించాను అని రామాయణ పరంగా అర్థం చెప్తారు. దానికి రామాయణ పరంగా చెప్తారన్నమాట మొత్తం అంత అర్థం. సో దాంతో ఆయన రామాయణం రచన చేస్తాడు. అప్పుడే బ్రహ్మగారు ఏం చెప్తాడంటే యావస్థాస్యంతి గిరయ సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేచు ప్రచరిష్యతి. అంటే ఈ రామాయణం భూమి మీద అగ్నితరాలు ఎంతకాలం ఉన్నాయో అంతకాలం ఇది ఉంటుంది. ఆ తర్వాత మానవ సం రామాయణం ఎంతకాలం అయితే గౌరవింపబడుతుందో మానవ సంఘంలో సంస్కృతి సంప్రదాయాలు అంతకాలం వెలువరిస్తాయని చెప్తాడు. తర్వాత సో రామాయణం కథ అంతా మీకు తెలుసు, కానీ ముఖ్యమైన రెండు మూడు నిమిషాల్లో ముఖ్యమైన ఘట్టాలు స్పృశిస్తాను. దాని దాంతో రాముడు రామలక్ష్మణులు గంగని దాటుతుంటారు. దాటుతున్నప్పుడు సరయు నది గంగా నది ఆ కాన్ఫ్లుయెన్స్లో విపరీతమైన శబ్దం వస్తుంటుంది. వస్తున్నప్పుడు ఇంతకీ ఈ శబ్దాన్ని చేసుకొచ్చే నది యొక్క ఏమిటి అని అడుగుతారు. వారిధో భిద్యమానస్య కిమయం తుములోధ్వని రాఘవస్య వచశ్రుత్వా కౌతూహల సమన్వితం. అప్పుడు చెప్తాడు విశ్వామిత్రుడు చెప్తాడు, కథయామాస ధర్మాత్మ తస్య శబ్దస్య నిశ్చయం కైలాస పర్వతే Rama మనసా నిర్మితం పరం బ్రహ్మణా నరశార్దూల తేనేదం మానసం సరః తత్సాత్ విశ్రావసరథ సాయోధ్యాం అపగోహతి. అంటే కైలాస పర్వతం నుంచి వచ్చినటువంటి ఆ జలంతో మానస బ్రహ్మ నిర్మితమైనటువంటి తటాకం ఉంది, దాన్నే మానసరోవరం అంటారు అని చెప్తాడు. వారి సంక్షోభజో Rama ప్రణామం యతః కురు తాభ్యాంతు తావోక్త ప్రణామం అతిధారుకౌ సరః ప్రవృత్తా సరయోః పుణ్యా బ్రహ్మ సరస్వత్యా తస్యాయం అతులశబ్దో జాహ్నవీం అభివర్తతే.
It's okay, it's okay.
Telugu साधारण తెలుగు वाला एक.
ఈ రామాయణంలో చెప్పిన బాలకాండలో చెప్పినటువంటి ఆ మానసరోవరం నుంచి ఏడు నదులు వస్తున్నట్టుగా బాలకాండలో రాశారు. కానీ మనం వెళ్ళి చూస్తే కనీసం ఐదే కనిపిస్తుంది. ఒకటేమో మూడు నా ఐదు ఐదు నదులు, రెండేమో పాకిస్తాన్ వైపు, రెండేమో తూర్పు వైపు పడుతుంటాయి. ఒకటి మాత్రం గంగా నది మనకు తెలిసిందే. కానీ గంగా నది ఎక్కడేమో అంతర్వాహినిగా మనకి four thousand nine hundred meters above Manasarovaram.
Saraswati.
ఇక్కడికి వచ్చేప్పటికి మనం చెప్పాడు గోముఖ్ అనేది ఓన్లీ త్రీ థౌజండ్ మీటర్స్, అంటే సుమారుగా రెండు కిలోమీటర్ కేమ్ డౌన్ అనమాట. అంటే అది కొండల్లోంచి వచ్చింది అనమాట. వచ్చి మనకి గోముఖ్ అంటారు. గోముఖ్ ఫ్రమ్ గంగాసాగర్ మీరు డాక్యుమెంటరీ కూడా చూసింటారు. అది అది పుట్టిందేమో గోముఖ్, కానీ గంగాసాగర్ అని బెంగాల్లో కలుస్తుంది అనమాట. సో కానీ అక్కడ మాత్రం మనకి బయటకు వచ్చినట్టుగా గోముఖ్ అని చెప్తారు, కానీ అసలు దాన్ని పుట్టింది మాత్రం మానసరోవరం అనమాట. అక్కడ రామాయణంలో చెప్పినటువంటి ఆ ఏడు నదులు ఏంటంటే
Come here,
హ్లాదిని ప్లావిని చైవ నళిని చ తథైవ చ తిస్ర ప్రాచీన్ దిశం జగ్ముః గంగా శివజలాశుభాః సుచక్షుశ్చైవ సీతా చ సింధుశ్చైవ మహానది తిస్ర ప్రా ప్రతీతించు దిశం శుభాః అని హ్లాదిని ప్లావిని నళిని అనేవి తూర్పు పెడుతున్నాయి, తూర్పు వైపు పెడుతున్నాయి. సుచక్షు సింధు సీత అనేవేమో పశ్చిమ వైపు పాకిస్తాన్ వైపు పెడుతున్నాయి అనమాట. గంగా శివజలాశుభాః డౌన్ సౌత్కి మాత్రం ఆ గంగాను చూస్తుంది అని తర్వాత చెప్తాడు. గంగావతరణ ఘట్టం అంతా కూడా వర్ణిస్తాడు. దాని యొక్క గంగావతరణం చాలా ప్రసిద్ధమైంది, అది మీకు రామాయణంలో కనిపిస్తుంది యాక్చువల్గాను. ఇంకా రామాయణంలో రాముడు అరణ్యానికి వెళ్తున్నప్పుడు లక్ష్మణుడు తల్లి దగ్గరికి వెళితే సుమిత్ర చెప్తుంది, అయ్యో అయోధ్యావటం కాదు, రామం దశరథం విద్ధి, రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజ అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథాసుఖం అని. అంటే అక్కడ దాంట్లో సంప్రదాయాలు చూస్తే మనకి ఆశ్చర్యం ఇస్తుందన్నమాట. రా నువ్వు అడిగి పెడుతున్నావు కదా, రామం దశరథం విద్ధి, నువ్వు రాముణ్ణే నీ తండ్రి యొక్క దశరథుడిగా భావించు. రామం దశరథం మాం విద్ధి జనకాత్మజ, సీతాదేవిని నన్నుగా భావించు అంటే తల్లిగా అనమాట. అయోధ్యాం అటవీం విద్ధి, అయోధ్యని అటవిగా భావించు, గచ్చదాత యథాసుఖం, జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తాడు అనమాట. ఆ తర్వాత సుందరకాండలో మీకు తెలిసిందే, చాలా ప్రసిద్ధమైనటువంటి, అందరూ కూడా జయం కోసమని రెండు నిమిషాలు పూర్తి చేస్తారు, రెండు నిమిషాలు పూర్తి చేస్తారు, రెండే రెండు నిమిషాలు.
ఏంటన్నా? ఓకే, కంటిన్యూ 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 కంటిన్యూ. మధ్యలో ఆపలే.
అందుకని నేను సుందరకాండ దాకా వచ్చాను కదా.
లేదు, మధ్యలో ఎందుకు ఆపను? నువ్వే లాజికల్గా ఎండ్ చేయి.
సుందరకాండలో మొట్టమొదటి తతో రావణనీతాయా సీతాయా శత్రుదర్శన ఏష వదమున్వేష్టుం చారణాచరితే ముని అని మొదలవుతుంది. దాంట్లో ప్రసిద్ధమైనవి చాలామంది మీరు విని ఉంటారు. ఏదైనా జయం కోసం కావాలంటే సుందరకాండ పారాయణ చేస్తుంటారు. దానికి అంగన్యాస కరన్యాసాలతో ప్రాపర్గా దీక్షగా చేస్తుంటారు. దాంట్లో ముఖ్యంగా జయమంత్రం అంటారు దాన్ని. నాలుగు శ్లోకాలు. తత్ జయత్యతిబలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణ అభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహతః పాదశైశ్చ సహస్రశః అద్దయిత్వా పురీం లంకాం అభివాదజ్య మైథిలీం సమృద్ధ సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. దీని యొక్క అర్థ వివరణ చేయని ఇప్పటికే ఇంకా చాలా టైం పట్టింది కాబట్టి మీ అందరికీ తెలిసిందే. చివరిన వాల్మీకి మహర్షి ఏ కావ్యమైనా సరే మంగళ శ్లోకంతో మొదలెట్టి మంగళంతో పూర్తి చేస్తారు. సో ఆయన ఏం రాశాడంటే, ఏవమేతత్ పురావృత్తం ఆఖ్యానం భద్రవస్తువ ప్రవ్యాహర్తు విశ్రబ్ధం బలం విష్ణు ప్రవర్ధతాం. అంటే ఈ చెప్పినటువంటి కథ ఏతత్ పురావృత్తం పురాతనం జరిగినటువంటి కథ ఆఖ్యానం భద్రవస్తు మీ అందరికీ కూడా శుభాన్ని కలిగించుగాక. ప్రవ్యాహర్తు విశ్రబ్ధం బలం విష్ణు ప్రవర్ధతాం అంటే దీన్ని ఏదైనటువంటి భయము సంకోచం లేకుండా దీన్ని బాగా ప్రచారం చేయండి. శ్రీ మహావిష్ణువు యొక్క బలం విష్ణు ప్రవర్ధతాం, ఆ విష్ణుతత్వాన్ని బాగా ప్రచారం చేసి బలవత్తరం చేయండి అని మంగళాస్త్రంతో పూర్తి చేస్తాడు. ఇప్పుడు ఇంకొక రెండు నిమిషాలు తీసుకుని రామనామం గురించి చెప్తా. ఇప్పుడు రామశబ్దం మా గురుగారు చెప్పింది, భగవత్ శర్మ గారు చెప్పింది తత్వం. రామశబ్దం రాముడి కంటే ముందే ఉంది. రా రామ పరబ్రహ్మ అంటారు, అంటే తారక బ్రహ్మ అంటారు, అంటే తారక బ్రహ్మోపాసన అంటారు. అందుకే ఎన్టీ రామారావు అంటే తారక రామారావు, తరింపజేసేది అని అర్థం. అంటే వశిష్ఠుడు వేదవేద్యే పరే గురించి జాతే దశరథాత్మజే వేద ప్రాచేత సాదాసి సాక్షాత్ రామాయణాత్మ. శ్రీ మహావిష్ణువు రఘువంశంలో జన్మించినప్పుడు ఆయనకి ఏ పేరు ఇస్తే, ఏ పేరు స్మరిస్తే జనాలు తరిస్తారో అని ఆలోచించి ఆయన వశిష్ఠుడు రాముడికి ఆ రామశబ్దాన్ని, రాముడి అనేక పేర్లు ఉన్నప్పటికీ రామాని శబ్దం ఇచ్చాడు. అంటే రాము శ్రీ మహావిష్ణువు నారాయణుడి యొక్క నా రా నమశివాయలో అనేటువంటి మా వాటి యొక్క సమాహారం అనమాట రామశబ్దం. అది ఉపనిషత్ ప్రతిపాదితమైనటువంటి పర పరబ్రహ్మవాచకం. అది రామతాపన్య ఉపనిషత్తు ఇత్యాది ఉపనిషత్తుల్లో ప్రతిపాదించబడింది. దీని యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఇప్పుడు మిగతా మంత్రాలన్నీ కూడా మంత్రాలన్నీ మూడు రకాలు, అంటే ఎక్కువ దాంట్లోకి వెళ్ళను. ఒకటి ఏంటంటే మాలా మంత్రం అంటారు, లలితా సహస్రం అని మాలా మంత్రాలు అంటారు వాటిని. తర్వాత మంత్రం అంటేనేమో గాయత్రి మంత్రాలు, అంటే ఇరవై నాలుగు లక్షలు ఉండే మంత్రాలు మంత్రాలు అంటారు. తర్వాత బీజ మంత్రాలు అంటారు. వీటన్నిటికీ ఏంటంటే గురువు యొక్క ఉపాస గురువు యొక్క ఉపదేశం ఉండాలి. వాటి అంగన్యాస కరన్యాసం దిగ్బంధంతో చేస్తారు దాన్ని. అందుకని ఆ నియమాలు అవసరం లేకుండా ఎవరు కావాలంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు స్మరించేందుకు వీలుగా ఉండేటువంటి ఆ పరబ్రహ్మ వాచకం Rama రామశబ్దం అనమాట. అందుకని దాని ప్రత్యేకత. ఇప్పుడు కూడా అందరూ కూడా చాలామంది శ్రీరామ Rama Rama అని Rama రామకోట అని రాస్తుంటారు. తర్వాత ఇంకో ముఖ్యమైన పాయింట్ అంటే, నేను నేను సంస్కృతం చదువుకున్నాను కదా, మాకు శబ్దమంజరితో మొదలెడతారు. శబ్దమంజరి అకారాది క్షకారంతో వర్ణమాలలో అచ్చులతో ఆగుతాను మొదలెట్టాలి, లేకపోతే హల్లులు కాగుతాను మొదలెట్టాలి. ఈ రెండు కాకుండా రామశబ్దంతో మొదలెడతారు. Rama Rama అకారాంత పుంగ రామశబ్ద Rama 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 హే Rama హే Rama రామశబ్దంతో పెడతారు. అంటే ఆ దానికి ఉండే అంటే దానికి ఉండే ప్రత్యేకత గురించి చెప్పడం చెప్తున్నాను. ఇంకొక పాయింట్ కూడా ఎక్కువ చెప్తాను. మా మా మేనమామ మా మా నాన్నగారు మేనమామ కొడుకు భానుమూర్తి అని పేరు. కానీ అందరూ రాముడు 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 అంటే Rama Rama అని పిలుస్తుంది వాళ్ళ అమ్మ. అంటే అందరూ కూడా ఏంటంటే ఏ శబ్దం స్మరించడం వల్ల తరిస్తారో అది వచ్చేయించడం కోసానికి ఆ పేరు పెట్టుకుంటారు అనమాట. ఆ పేరు కాకపోయినా కూడా అది కాలిపోయి Rama. మీకు అందుకనే ఎక్కువ ఆ శబ్దం ఎక్కువ మీకు మిగతా అనేకమైనటువంటి దేవతానామాలు ఉన్నప్పటికీ కూడా ఆ రామశబ్దానికి ఉండే ఆ ప్రత్యేకత ఏంటి అంటే అది ప పరబ్రహ్మవాచకం. మిగతా పరబ్రహ్మవాచకాలు ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంటుంది, అది కూడా పరబ్రహ్మ సాకార బ్రహ్మ ఉపాసన గాయత్రి. కానీ అవన్నీ వాటి ఏంటంటే దానికి ఉపాసన క్రమం, అంగన్యాస కరన్యాస దిగ్బంధం, ఆ నియమాలు ఉన్నాయి. దీనికి ఏమి అక్కర్లేదు అన్నమాట. ఎప్పుడు కావాలంటే మీరు ఎప్పుడు కావాలంటే వాటిని స్మరించవచ్చు అనమాట. అందుకని ఈ దీంతో నా యొక్క నా ఉపన్యాసాన్ని ఉపసంహరిస్తాను. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః. పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు. జీవంతు శరదాం శతం. స్వస్తి.
విజయం పెట్టేద్దాం.